చిచ్చా గుడ్ మార్నింగ్. ఇవాళ మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్కి లేచి ఇక్కడ పక్కనే ఒక జేసన్ డోనట్స్ అని ఒక డోనట్ షాప్ ఉంటుంది. ఇంతకుముందు వీళ్ళు ఫేర్ బ్యాంక్స్లో ఉంటుండే, కానీ ఇక్కడ యాంకరేజ్కి మూవ్ అయినారు. లాస్ట్ మూడు సార్లు నేను ఇక్కడికి వచ్చి డోనట్స్ తీసుకోవడానికి ట్రై చేసిన, రెండు సార్లు క్లోజ్ ఉండే, బట్ ఒక్కసారి మాత్రం సోల్డ్ అవుట్ అయినారు. అంటే మోస్ట్లీ ఒక ten o'clock morning ten o'clock eleven o'clock వస్తే వాళ్ళు సోల్డ్ అవుట్ అయిపోతారు. వాళ్ళు సోల్డ్ అవుట్ అవ్వడం కాదు, వాళ్ళు అమ్మే డోనట్స్ సోల్డ్ అవుట్ అవుతాయి. అంటే మొత్తం అందరు కొనేస్తారు, అయిపోతుంది, ఇన్వెంటరీ స్టాక్ మొత్తం ఖాళీ అయిపోతుంది. ఒకసారి అన్ని సోల్డ్ అవుట్ అయిపోయినాక వాళ్ళు షాప్ క్లోజ్ చేసేసి ఇంకా వెళ్ళిపోతారు ఇంటికి. చాలా ఫేమస్ అన్నట్టు. లాస్ట్ ఫ్యూ వీక్స్ నుండి ఫేర్ బ్యాంక్స్ లో ఒకరిద్దరు చిచ్చా తీసుకుని రా, చిచ్చా తీసుకుని రా, ఎందుకంటే యాంకరేజ్ నుండి ఫేర్ బ్యాంక్స్ కి డ్రైవ్ చాలా ఎక్కువ చేస్తా కాబట్టి. లైక్ సరే సరే అని చెప్పిన, కానీ ఇక్కడికి రావాలి, ఇక్కడ డోనట్స్ తీసుకోవాలి అంటే మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్కి వాళ్ళు స్టోర్ ఓపెన్ చేస్తారు. వాళ్ళు వచ్చేసరికి ఆల్రెడీ లైన్లో ఒక పది మంది వెయిట్ చేస్తుండే. సరే ఇంకా ఓపిక్గా నిల్చొని ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ పట్టింది, కానీ ఇక ఫైనలీ నేను వెళ్ళి కొన్ని డోనట్స్ తీసుకున్నా. సో వాళ్ళ కోసం రెండు డబ్బాలు తీసుకున్నా, నా కోసం ఒకటి రోడ్ కోసం తీసుకున్నా. గ్యాస్ ఫిల్ చేసి వెళ్ళి కాఫీ తీసుకొని మళ్ళీ మనం ఫేర్ బ్యాంక్స్ డ్రైవ్ స్టార్ట్ చేసాం. ఆల్రెడీ అక్కడ స్నో పడింది, స్నో స్టిక్ అవుతుంది. సో మనకు ఫుల్ బ్లోన్ వింటర్ స్టార్ట్ అయినట్టే అక్కడ. నేనేమో చిన్నగా చేద్దాంలే అని చెప్పేసి నేను స్టడెడ్ టైర్స్ ఇంకా ఇన్స్టాల్ చేయాలి మన వ్యాన్ మీద. మన జీప్కి మడ్ టెరైన్ టైర్స్ ఉంటాయి, వింటర్ మొత్తం ఆ వీటి మీద నేను నడుపుతాను. I'm prepared but not so much. చూసాం. నేను ఇందాక చెప్పినట్టు నాలుగు గంటలకు లేచి రెడీ అయ్యి నేను ఉండే ప్లేస్ నుండి థర్టీ మినిట్స్ డ్రైవ్ ఇది. ఆన్ the వేనే కానీ ఫేర్ బ్యాంక్స్ కి ఇక్కడ ఆగి డోనట్స్ తీసుకుని లైన్ లో పదిహేను నిమిషాలు నిల్చున్నా. టెన్షన్ అని కాదు, అమ్మా అయిపోతాయేమో అని చెప్పేసి, ఎందుకంటే ప్రతి ఒక్కరు నేను ఒకటో రెండో తీసుకుంటాను అనుకుంటున్నాను, కానీ ప్రతి ఒక్కళ్ళు ఒక ఐదు ఆరు డజన్లు తీసుకుంటారు. నాకు అర్థమైంది అప్పుడు ఎంత పాపులర్ ఈ ప్లేస్. సో మన అమెరికనో కాఫీ తీసుకున్నాం. వీటికెళ్ళి ఇంకా రోడ్ ని హిట్ చేస్తే మళ్ళీ ఒక టూ త్రీ అవర్స్ తర్వాత ఒక చిన్న బ్రేక్ తీసుకుందాం. అప్పటికి డే లైట్ వస్తుంది, లేదు డే లైట్ రాదు అప్పటికి. కాఫీ వచ్చేసింది, మనం రోడ్ ని హిట్ చేస్తున్నాం. బేసిక్ గా సన్ రైజ్ నైన్ ఓ క్లాక్ ఉంది, నైన్ ఏఎంకి. ఎయిట్ వరకు సివిల్ ట్వైలైట్ వస్తుంది, కొద్దిగా వెలుతురు వస్తుంది. బట్ మనం వెళ్ళేది నార్త్ కాబట్టి మనకి డే లైట్ తగ్గుతూ ఉంటుంది. మనం ఎంత లోపలికి వెళ్తే అంత డే లైట్ తగ్గుతూ వస్తుంది కాబట్టి చూసాం. ఎయిట్ ఓ క్లాక్కి నేను మళ్ళీ చూసా బయట ఎట్లా ఉందో అని చెప్పేసి. ఇదే నా హైవే అనుకుంటా. ఓకే, సో యా ఎనీవేస్ మన డోనట్స్ ఒక ఒక డోనట్ అయితే నేను సపరేట్గా తీసుకున్నా. యూజువల్లీ నేను చాలా ఎక్కువ తినా, అన్ని ఫ్లేవర్స్ చూసేసరికి ఒకటి తిందాం అనిపించింది. ఒక ఫార్టీ మినిట్స్ డ్రైవ్ చేసి ఒక క్విక్ స్టాప్ తీసుకున్నా, ఎందుకంటే ఇవాళ చాలా చాలా లాంగ్ డే ఉండబోతుంది. ఇంకా ఇంటికి వెళ్ళాక కొన్ని పనులు ఉన్నాయి. First things first, Halloween season కాబట్టి కాఫీ స్పిల్ అవ్వకుండా ఒక చిన్న స్టిక్కర్ ఇస్తారు. సో దాని మీద బూ అని రాసింది, ఎందుకంటే ఇంకో టూ త్రీ డేస్లో హాలోవిన్ కదా. టూ త్రీ డేసా ఇవాళ ఏంటి, ఇంకో వన్ వీక్లో Halloween, end of October Halloween. So నేను మన డోనట్స్ లేడీని నాకు రోడ్ కోసం ఏదన్నా డోనట్ ఇయ్యంటే మేపల్ గ్లేజ్డ్ డోనట్ ఇచ్చింది.
బాగుంది. ఫార్టీ మినిట్స్ అయింది కాఫీ తీసుకుని, బట్ స్టిల్ వామ్ ఉంది. ఇప్పటివరకు సిప్ చేయాలి, ఎందుకంటే బర్నింగ్ హాట్ ఉండే. వేడి వేడి కాఫీ అట్లా సిప్ చేసినాం అనుకో ఒకసారి, వీకెండ్ మొత్తం టేస్ట్ బడ్స్ ఎగురుతాయి. స్టార్ట్ అవుతా ఇంకో ఫైవ్ టెన్ మినిట్స్లో. టైమ్ మార్నింగ్ సెవెన్ అవుతుంది, ఇంకా పిచ్ డార్క్నెస్ ఉంది బయట. సో మనము టువర్డ్స్ ఇంటీరియర్ వెళ్తున్నాం, ఫేర్ బ్యాంక్ సైడ్. ఇప్పుడు చూసాం సన్ రైజ్ లేదంటే కొద్దిగా ట్వైలైట్ ఎప్పుడు వస్తుందో. ఇంటీరియర్ ఫేర్ బ్యాంక్స్లో వెదర్ చెక్ చేయలే. వెదర్ అంటే sun rise sunset time check చేయలే. చల్లగానే ఉంది, స్నో ఉంది గ్రౌండ్ పైన. సో చిచ్చా ఒక మూడు గంటలు నడుపుకుంటూ వచ్చినాం. ఆల్రెడీ కొద్దిగా డే లైట్ స్టార్ట్ అయింది. చుట్టూ beautiful mountains, snow cap mountains, అక్కడక్కడ స్నో ఉంది. మనం ఇంకా కొద్దిగా ఇంకో రెండు గంటలు నడిపితే మొత్తం స్నో వైట్ అయిపోతుంది. mountains కి ఇటు సైడ్, mountains కి అటు సైడ్ చాలా డిఫరెన్స్ ఉంటుంది. ఒక వన్ టూ అవర్స్ లో చూస్తారు మీరు. ఒక చిన్న పులవ దగ్గర ఆగుతున్నాం. చుట్టూ mountains ఉన్నాయి, బ్యూటిఫుల్ mountains, పక్కనే రివర్. కొద్దిగా లో లైటింగ్ ఉంది కానీ చాలా బ్యూటిఫుల్ ఉంది. కొద్దిగా చల్లగా ఉంది, గాలి వల్ల ఇంకా చలి పెడుతుంది. రైట్, జస్ట్ మంచిగా ఒక నది ఉంది పక్కన. మనం క్రేజీగా ఎక్కడికో లోపలికి వెళ్ళాలి, జస్ట్ హైవే పక్కనే. ఓ ఇదంతా ఫ్రీజ్ అయిపోయినట్టుంది, ఫ్రాస్ట్ ఫ్రీజ్ అవ్వాలి. చిన్న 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 ఆ mountains పైన స్నో మొత్తం కిందికి వస్తుంది, అంటే ఇంకా స్నో పడుతూ ఉంటుంది ఎక్కువ. దాని తర్వాత ఈ రివర్ కూడా ఫ్రీజ్ అయిపోతుంది. రివర్ ఓన్లీ పైన ఫ్రీజ్ అవుతుంది, కింద నుండి వాటర్ ఫ్లో అవుతూనే ఉంటుంది. సో అందుకోసం వింటర్స్ లో లేక్స్ మీద నడవడం కొద్దిగా సేఫ్, ఎందుకంటే లేక్స్ మధ్యలో ఐస్ బ్రేక్ అయినా కూడా ఆ ఐస్ అటు ఇటు పోవడానికి ఉండదు. రివర్స్ లో ఐస్ బ్రేక్ అయింది అనుకోండి, అది పైకి వెళ్ళన్నా కిందికి వెళ్ళన్నా ఆ ఫ్లోయింగ్ వాటర్ అన్నది పుష్ చేసేస్తుంది కాబట్టి చాలా డేంజరస్ అది. సో ఇక్కడ నుండి అటు క్రాస్ అవుతున్నాం, ఎక్కడన్నా బ్రేక్ అయింది మనం లోపలికి వెళ్దామంటే మళ్ళీ పైకి రావాలంటే మొత్తం పైన ఐస్ ఉంటుంది. ఇమాజిన్ చేసుకోవడానికి చాలా scary situation. But I think మనం పొద్దున పొద్దున అట్లా mountains ని చూస్తూ రెండు మూడు నిమిషాలు ఇక్కడ కూర్చొని యాక్చువల్లీ డోనట్ తెచ్చుకుందామా? నేను మొత్తం డోనట్ తినలే, ఎందుకంటే అంత డోనట్ ఒక్కసారి తినేస్తే షుగర్ రష్ పైకి వెళ్తుంది, మన ఎనర్జీ మొత్తం క్రాష్ అవుతుంది. So it's not safe, it's not advisable. ఎప్పుడో ఒకసారి డోనట్, ఎప్పుడో ఒకసారి బిర్యానీ, ఎప్పుడో ఒకసారి ఇడ్లీ తింటా కాబట్టి ఆ తిన్నప్పుడల్లా ఆ ఫీలింగ్ మస్తు ఉంటుంది. సేవ్ చేసుకొని సేవ్ చేసుకొని గుడ్ స్టఫ్ చిచా. ఇక్కడ మనకి కార్నర్స్లో ఫ్రీజ్ అవుతుంది ఆల్రెడీ. ఎంత క్వైట్ అండ్ పీస్ఫుల్ ఉంది తెలుసా, జస్ట్ మనకి వాటర్ సౌండ్ వినిపిస్తుంది. చెప్పినా ఒకటి ఉంటే ఒకటి ఉండదు మనకి ఎప్పుడో లైఫ్లో, బట్ ఉన్న వాటితోనే హ్యాపీ అవ్వాలి. వస్తూ వస్తూ కాఫీ మొత్తం తాగేసిన కదా, కాఫీ అయిపోయింది, డోనట్ ఉంది, డోనట్ కూడా.
మొత్తం తినలేను, చల్లగా ఉంది, మరీ ఎక్స్ట్రీమ్ చల్లగా లేదు, బట్ డెఫినెట్లీ ఇట్లాంటి టెంపరేచర్స్లో ప్రొలాంగ్ పీరియడ్ ఆఫ్ టైం మనం బయటనే ఉంటే హైపోథర్మియా, ఫ్రాస్ట్ బైట్ ఛాన్సెస్ ఉంటాయి. స్పెషల్లీ ఇట్లాంటి చలిలో బై యాక్సిడెంట్ వాటర్లో పడి బయటకు వచ్చినాం అనుకో, డ్రై క్లోత్స్ లేకపోయినా, వెంటనే బట్టలు చేంజ్ చేసుకోకపోయినా, ఫైర్ లేదంటే కొద్దిగా వార్మ్ స్టఫ్ లేకపోయినా కూడా హైపోథర్మియా అంటే మన బాడీ ఇనఫ్ హీట్ని జనరేట్ చేయదు. దానివల్ల చిన్న చిన్న మన ఆర్గన్స్ ఫెయిల్ అయిపోయి will pass out. నేను నా బడీస్తోని వాళ్ళు హంటింగ్కి వచ్చిండ్రు, వాళ్ళతోనే ఇట్లనే గ్లేషియర్ చూడడానికి వెళ్ళినప్పుడు ఒక చిన్న ఇన్సిడెంట్ అయింది. అది నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తా. ఇట్లాంటి ఫ్రీజింగ్ వాటర్లో పడితే ఏమవుతుంది అని, అది చాలా చాలా dangerous, but it's a good lesson learned. నేను ఇంతకు ముందు ఇట్లాంటి రివర్స్లో పడ్డా, but also part of the army training ఆ లేక్స్లో ఒక మైనస్ టెన్ మైనస్ ట్వంటీ ఉన్నప్పుడు లేక్స్లో దూకి మేము బయటకు రావాలి. వార్మింగ్ టెంట్స్ చేంజ్ చేసుకోవడానికి అన్నీ ఉంటాయి కాబట్టి అది కంట్రోల్డ్ కేయాస్ అన్నట్టు. బట్ అన్కంట్రోల్డ్ కేయాస్ ఏంటో నేను నెక్స్ట్ వీడియోలో నేను మీకు చూపిస్తాను. చిన్న చిన్న ట్రక్స్ వెళ్తున్నాయి ఆ పక్కన. ఇంకో ఫైవ్ మినిట్స్ ఉండి మళ్ళీ స్టార్ట్ అయిపోతా. Good stuff Chicha, good stuff. Winter అన్నది నా favourite season. Beautiful dark northern lights, snow sports. It's almost time, about time. <laughs> Water freeze అవుతుంది యాక్చువల్లీ చిన్న చిన్నగా. బట్ మన వన్ మంత్ కింద ఆ మౌంటైన్ స్లోప్ పైన మొత్తం ఫాలేజ్, ఫాల్ కలర్స్ చాలా బ్యూటిఫుల్ ఉండే. ఇప్పుడు లీవ్స్ మొత్తం డ్రై అవుట్ అయిపోయినాయి. It's coming, it's here, coming కాదు, వింటర్ is here. చలో ఇంకా స్టార్ట్ అయిపోదాం. ఫిఫ్టీన్కి సన్ రైజ్ ఉంది ఇక్కడ, బట్ క్లౌడీ ఉంది కాబట్టి మొత్తం డే మొత్తం ఇట్లానే డార్క్ అండ్ గ్లూమీ ఉంటుంది. ఇంకా జనవరి ఫిబ్రవరి అయితే ఇంకా క్రేజీ ఉంటుంది. టామిగన్స్ అక్కడ రోడ్ మీద, వీటిని షూట్ చేయొచ్చు. జస్ట్ మనకి ఇట్లా రోడ్ పక్కన షూట్ చేయొద్దు. ఇటు సైడ్ లోపలికి వస్తున్న కొద్దీ రోడ్స్ ఐసీ ఉన్నాయి అండ్ స్నో కూడా ఎక్కువ అవుతుంది. దీన్ని రేవన్ అంటారు, మన దగ్గర కాకి లాగా ఉంటుంది. బట్ దాని సైజ్ చూడండి ఎంత పెద్దగా ఉందో. నేను వస్తూ ఉంటే అసలు జరగట్లేదు. నేను కార్ ఇక్కడ పార్క్ చేసినా అక్కడ నుండి చిన్న నడుచుకుంటూ వస్తున్నా, చూస్తుంది కానీ జరగట్లేదు. మన ఆర్క్టిక్ వింటర్స్ అస్సలు బాదర్ చేయవు దీన్ని. గేమ్ ఆఫ్ థ్రోన్స్ లో ఉంటాయి చూడు రేవెన్స్ ఇవే. చిచ్చా ఇటు సైడ్ స్నో మొత్తం ఎక్కువ స్టార్ట్ అయింది. నేను సీనరీ చేంజ్ అవుతుంది అని చెప్పినా కదా, చిన్న చిన్నగా చేంజ్ అవుతుంది. బట్ మన ముందర ఆ స్నో ప్లవ్ ఉంది, రోడ్స్ మీద స్నో క్లీన్ చేసే ట్రక్ అన్నట్టు అది. దీన్ని ఓవర్టేక్ చేద్దాం, చేయాల్సిందే, ఎందుకంటే ఫార్టీ మైల్స్ పర్ అవర్ స్పీడ్లో వెళ్తున్నాం మనం. ఈ స్పీడ్లో వెళ్తే ఫేర్ బ్యాంక్స్కి రీచ్ అయినట్టే. నైస్. ముందు నుండి వెహికల్స్ వస్తున్నాయి. ఇది సెకండ్ కార్ చిచ్చా మనం చూసింది హైవే పక్కన. ఆల్రెడీ డెనాలీలో ఒక కార్ ఉండే రోడ్ పక్కన పడిపోయి.
ఇక్కడ చాలా స్నోయి అండ్ ఐసీ ఉన్నాయి roads. It's not very uncommon. అట్లాంటి రైట్ సైడ్ ఉన్న రోడ్స్ అట్లాంటి వ్యాన్ లో వెళ్ళడం కష్టం. మన ఇల్లు కూడా అట్లనే ఉంటుంది. చూసాం, వర్స్ట్ కేసులో కొద్దిగా దూరం పార్క్ చేసి నడుచుకుంటూ వెళ్ళిపోతాం. స్నోయి రోడ్స్ చెప్పినా కదా, సీనరీ మారిపోతుంది ఆ mountains కి వెనకాల అండ్ mountains తర్వాత అని చెప్పేసి. కొద్ది కొద్దిగా స్లిప్ అవుతుంది. బట్ ఫైన్, స్పీడ్ లిమిట్ కన్నా చాలా తక్కువ వెళ్తున్నా, చిన్నగా మెల్లగా సేఫ్ గా. మనకి సమ్మర్ లో రైట్ సైడ్ మొత్తం ఫారెస్ట్ ఫైర్స్ వల్ల కాలిపోయింది అండ్ కొత్త రోడ్స్ వేస్తుండొచ్చు. యా, మనం నాలుగు గంటలకు లేచి పొద్దున డ్రైవ్ స్టార్ట్ చేసినాం కదా, ఇప్పుడు ఆల్మోస్ట్ రీచ్ అయిపోయినా ఇంటికి. ఒక థర్టీ మినిట్స్ దూరంలో ఉన్నా. బట్ రోడ్ కండిషన్ చూపిస్తా ఎట్లున్నాయి చుట్టూ, క్రేజీ ఉంది అసలు. ఇది జస్ట్ స్టార్టింగ్ మాత్రమే. ఇప్పుడు twenty five degrees Fahrenheit temperature ఉంది. పోను పోను టెంపరేచర్ తగ్గుతూ ఉంటుంది, బట్ స్నో అయితే హోల్డ్ అవుతుంది. ఇక్కడ నుండి ఇంకా dark winter long nights start అవుతాయి. ఇంటి దగ్గరకు వచ్చేసినాం. ఈ రోడ్ మధ్యలో రివర్స్ తీస్తున్నాం, ఏందా విండ్లో అర్థమవుతుందా? మన రోడ్ మీద గ్రిప్ కోసం కొన్ని చిన్న చిన్న రాళ్ళు వేసిండ్రు. So far it's good. మనం పాస్ అయ్యి మనం కొద్దిగా పైకి వెళ్ళాలి, చూసాం. ఆ ముందర ఉన్న కార్ వెళ్తున్నట్టు కొద్దిగా రైట్ సైడ్ నుండి స్నో డస్ట్ ఉంది కదా, దాన్ని గ్రిప్గా యూజ్ చేసుకుని ముందుకెళ్తున్నారు. ఎందుకంటే రోడ్ మధ్యలో ఉంటే స్లిప్పరే ఉంది, గ్రిప్ దొరకట్లేదు. మనం donuts డెలివరీ చేసే ముందు ఓపెన్ చేసి చూపిస్తా. కలర్ఫుల్ ఉన్నాయి కదా, నైస్.